ఈరోజు మనతో పాటు భారత సైన్యంలో పనిచేసినటువంటి డాక్టర్ కర్నల్ సుంకరి శ్రీనివాసరావు గారు ఉన్నారు. భారత్ పాక్ మధ్యలో జరుగుతున్నటువంటి యుద్ధ నేపథ్యంలో వారి అనుభవాన్ని గతంలో పం గతంలో కార్గిల్ యుద్ధంలో కూడా పాల్గొన్నారు. వారి అనుభవాన్ని పంచుకునే ప్రయత్నం అయితే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి.
జై హింద్, నమస్తే,
ఫస్ట్గా వీర జవాన్లందరికీ జై జవాన్, జై జవాన్, జోహార్, జై జవాన్.
జోహార్.
సార్ చెప్పండి, ఇప్పుడు భారత్ పాకిస్తాన్ మధ్యలో యుద్ధం జరుగుతున్న నేపథ్యంలో అంటే ఈ అగ్గి రాసుకుందానికి గల కారణం పహల్గామ్లో జరిగినటువంటి దాడి. ఈ దాడిని ఎలా చూడొచ్చు అంటారు?
ఈ దాడి నేను ప్రత్యక్షంగా పాల్గొనలేకపోయిన ఈ ఈ దాడి సమయంలో భారత సైన్యంలో ప్రత్యక్షంగా లేకపోయినా పరోక్షంగా మాకున్న మా ట్రైనింగ్ విభాగంలో పనిచేసి ఇంతకుముందు ఇప్పుడు పహల్గామ్లో కానివ్వండి, జమ్మూ కాశ్మీర్లో శ్రీనగర్లో కానివ్వండి పనిచేసే ఎంతోమంది అధికారులు, జవాన్లు మాకు కనెక్ట్గా టచ్లో ఉన్నారు. ఈ దాడిని నేను ప్రత్యక్షంగా ఖండిస్తున్నా. ఇది ఒక టెర్రరిస్టుల దాడే కాకుండా పాకిస్తాన్ సైన్యంలో పనిచేసిన ఒక మాజీ సైనికుడి పాత్ర కూడా ఉందని క్లియర్గా మన ఇంటెలిజెన్స్ వర్గాల వాళ్ళు తెలిసింది. దీని అర్థం ఒక పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్లో ఉన్న టెర్రరిస్టులే కాకుండా పాకిస్తాన్ సైన్యంలో పనిచేసిన వాళ్ళు ఉన్నారు కాబట్టి ఇది పాకిస్తాన్ కూడా ఇండైరెక్ట్గా సంబంధం ఉంది. పాకిస్తాన్ సైన్యం దీనిలో పాత్ర ఉంది కాబట్టి ఐఎస్ఐ కనుసన్నల్లో జరిగే ఈ ట్రైనింగ్ క్యాంపులు, టెర్రరిస్ట్ క్యాంపులు అనేవి మన భారత సైన్యం ఈ ఆపరేషన్ సింధూర్ ద్వారా పూర్తిగా ధ్వంసం చేసింది. దీని అర్థం ఓన్లీ పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్లో ఉన్న తీవ్రవాదులే కాకుండా పాకిస్తాన్ భూభాగంలో కూడా వాళ్ళ స్థావరాలని ట్రైనింగ్ క్యాంపులుగా వినియోగిస్తూ వాళ్ళు పరోక్షంగా సపోర్ట్ చేస్తూ భారత పాకిస్తాన్ సైన్యం కూడా దీనిలో పాత్ర ఉంది కాబట్టి పాకిస్తాన్ ప్రభుత్వం దీన్ని తప్పకుండా బాధ్యత వహించాల్సి వచ్చింది. అలాగే మన ప్రభుత్వం కూడా దీన్ని ఖండించింది. మన సైనికులు ఎంతోమంది ఈ ఆపరేషన్ సింధూర్ ద్వారా వీరమరణం పొందారు. దానికి కూడా వాళ్ళు పూర్తి బాధ్యత వహించాల్సిందే.
సార్ ఒకటి ఇక్కడ అభాగ్యులైనటువంటి సామాన్యుల్ని పహల్గామ్లో చంపుతూ గవర్నమెంట్లో ఉన్నటువంటి ప్రధాని మోదీకి చెప్పుకోండి అని అన్నారు. దాన్ని ఎలా చూడొచ్చు? ఈ తీవ్రవాదుల యొక్క మానసిక పరిస్థితి ఎలా ఉంటుంది?
దీన్ని బట్టి చూస్తే తీవ్రవాదులు ఒక హిందూ ముస్లిం మతాన్ని ప్రేరేపించడానికి, మత మత గొడవల్ని ఉధృతపరచడానికి చేసిన పిరికిపంద చర్య. ఒక మతాన్ని, ఒక మనుషుల్ని, ఒక నిరాధారులైన టూరిస్టుల్ని టార్గెట్ చేయడం చాలా పిరికిపంద చర్య. ఇప్పటి వరకు గత నలభై యాభై సంవత్సరాలు మన టెర్రరిస్టులు మన దేశంలోకి చొచ్చుకొని వచ్చి ఓన్లీ సైనికుల మీద, పారామిలిటరీ దళాల మీద టార్గెట్ చేశారు తప్ప అమాయకమైన టూరిస్టుల మీద, సామాన్య ప్రజల మీద టార్గెట్ చేయలేదు. ఇప్పుడు దీన్ని ప్రత్యక్షంగా వాళ్ళు టూరిస్టులను టార్గెట్ చేయడం, మతాన్ని టార్గెట్ చేయడం అనేది ఇది దీన్ని చాలా సీరియస్గా తీసుకోవాల్సిన విషయం. ఎందుకంటే దీని వెనక ఎంతో పెద్ద ఆలోచన ఉంది, దీనిపై ఎంతో కుట్ర ఉంది. ఈ కుట్ర హిందూ ముస్లిం భావోద్వేగాలను రెచ్చగొట్టడం, భారతదేశంలో ఉన్న ముస్లిమ్స్ పాకిస్తాన్కి సపోర్ట్ చేస్తున్నట్టుగా, అలాగే కాశ్మీర్ ఆక్యుపైడ్ పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్ ఏదైతే ఉందో ఆజాద్ కాశ్మీర్, మన ఆజాద్ కాశ్మీర్ అని అంటాం. ఈ ఆజాద్ కాశ్మీరు, పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీరు, ఈ రెండు ప్రాంతాల్లో ఉన్న ప్రజలను కూడా వాళ్ళ వైపు తిప్పుకోవడానికే వీళ్ళు చేసిన పిరికి పంద చర్య.
అయితే ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే, మీరు కల్నల్గా ఉన్నారు, ఆపరేషన్ పరాక్రమ్, ఆపరేషన్ విజయ్, అందులో కూడా మీరు పనిచేసినటువంటి దాని అనుభవం ఎలా ఉంటుంది సార్ మీకు?
విజయ్ సుదీర్ఘమైన కాలం భారత రక్షణ రంగంలో పనిచేసిన నా అనుభవం, ఒక జవాన్గా, ఒక కమిషన్డ్ ఆఫీసర్గా, ఒక బెటాలియన్కి ప్రాతినిధ్యం వహించిన ఎక్స్పీరియన్స్ నాకుంది. మీరు ఈ అనుభవాలన్నీ, మా అనుభవాలన్నీ మేము ఒకసారి విమర్ రంగరించుకున్నట్లయితే, పాకిస్తాన్ గత యాభై సంవత్సరాలుగా టెర్రరిస్టులను ప్రోత్సహిస్తూ జమ్మూ కాశ్మీర్ని ఆయుధంగా చేసుకొని జమ్మూ కాశ్మీర్లో ప్రజల ముస్లిం మతస్థుల్ని వాళ్ళ వైపు తిప్పుకుంటూ వాళ్లకు ఇండైరెక్ట్గా మన మనీ పరంగా కానివ్వండి, వాళ్ళని ప్రోత్సహిస్తూ వాళ్ళకు కప్ వాళ్ళకు డబ్బులు సరఫరా చేస్తూ వాళ్ళకు వివిధ వివిధ గ్రూపులుగా విభజించి వాళ్ళని భారత ప్రభుత్వం మీద అలాగే భారత సైన్యం మీద పూచికొల్పింది. ఎన్నోసార్లు మీరు చూసినట్టయితే అక్కడ ఎన్నో రాష్ట్రీయ రైఫిల్ బెటాలియన్లు వెలిశాయి. రాష్ట్రీయ రైఫిల్ బెటాలియన్లు ఒక సాధారణ ఆర్మీయే కాకుండా ఒక స్పెషలైజ్డ్ ఆర్మీ అంటారు దాన్ని. దాన్ని డిప్లాయ్ చేయడం ప్రతి తాలూకా, మనం మనం ఇప్పుడు మన తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో చూసినట్టయితే మన మండలాలుగా ఎట్లా విభజించారో ఒకప్పుడు తాలూకాలు ఉండేవి మన దగ్గర కూడా. ఆ తాలూకాలు ఇప్పుడు అక్కడ తాలూకాలు ఉన్నాయి. తాలూకా వైజ్గా ఒక్కొక్క బెటాలియన్ని డిప్లాయ్ చేసి ప్రతి క్షణం అప్రమత్తంగా ఉంటూ అక్కడున్న ప్రజలను రక్షించడం కొరకే మనం యాభై సంవత్సరాలు అరవై సంవత్సరాలుగా పోరాడుతూ వచ్చాం. చివరికి ఇప్పుడు ఆర్టికల్ త్రీ సెవెంటీ ద్వారా స్వయం ప్రతిపత్తి కాకుండా ఒక రాష్ట్రాన్ని, ఒక కేంద్రపాలిత ప్రాంతాలని మూడు, జమ్మూ కాశ్మీర్ని మూడు ప్రాంతాలుగా విభజించి వాళ్ళకు సరి అయిన పరిపాలన అందించడం కొరకే భారత ప్రభుత్వం ఆర్టికల్ త్రీ సెవెంటీని అమలుపరిచి ఈరోజు సుస్థిరంగా మన ఆ ప్రాంతాన్ని కాపాడగలిగింది. కానీ తిరిగి మన రాష్ట్ర ప్రభుత్వం చేతిలోకి వచ్చిన తర్వాత ఇలాంటి దుర్ఘటనలు జరగడం చాలా దుర్భాగ్యమైన విషయం.
సార్ ఇప్పుడు జనరల్గా ఏ రా పాకిస్తాన్ అనుకున్నప్పుడు పాకిస్తాన్ వైశాల్యము ఒక రాష్ట్రం అంత ఉండదు మన దేశంలో. అయినా కూడా వాళ్ళు ఎందుకు మనతో పోటీ పడాలనుకుంటారు? ఎందుకు అలాంటి వాళ్ళ మానసిక పరిస్థితి కానివ్వండి, వాళ్ళ మనస్తత్వంలో అంత క్రూరత్వం ఎందుకు ఉంటుంది?
ఇప్పుడు మీరు చూసినట్టుగా పాకిస్తాన్ ఒక చిన్న దేశం, మన ఒక రాష్ట్రం అంత దేశం. పాకిస్తాన్ జనాభా మన ఒక ఉత్తరప్రదేశ్ జనాభాకి ఈక్వల్గా ఉంటుంది. ఒక ఇరవై ఐదు కోట్లు ఉంటుంది. మన ఉత్తరప్రదేశ్ జనాభా ఇరవై రెండున్నర కోట్లు. మీరు చూసినట్టయితే పాకిస్తాన్ కంటే ఎక్కువ ముస్లింలు మన భారతదేశంలో ఉన్నారు. దాదాపు ముప్పై ఐదు కోట్లు ఇప్పుడున్న పాత జనాభా లెక్క ప్రకారం, మేబీ మోర్. మరి మన దగ్గర ఇంతమంది ముస్లింలని మనం వాళ్ళకు స్వాతంత్ర స్వేచ్ఛ వాయువులు పీల్చుకునేటట్టుగా అన్ని మతాలకు సమానంగా మనం వాళ్ళని కూడా చూస్తున్నాం. వాళ్ళ యొక్క మానసిక స్థితి, పాకిస్తాన్లో ఉన్న ఈ ముస్లిం మతస్థుల యొక్క మానసిక స్థితి ఆ గవర్నమెంట్ కానీ అక్కడున్న ఆర్మీ కానీ ఇలా తయారు చేసింది. వాళ్ళని ప్రేరేపిస్తూ ఉగ్రవాద కార్యకలాపాలకి కార్యకలాపాలకు కేంద్రంగా నిలబడి వాళ్ళకు ట్రైనింగ్లు ఇస్తూ మన భారత హిందూ మతం మీద ఒక ద్వేషం ఏర్పరచుకొని వాళ్ళు ఇలా ప్రయత్నాలు చేస్తున్నారు.
అయితే ఈ పహల్గామా దాడి తర్వాత ఎప్పుడైతే మోదీకి చెప్పుకోండి అని అన్నారో తీవ్రవాదులు, అప్పుడు మోదీ కూడా రెస్పాండ్ అయ్యి వారు స్పందించి వారికి మన భారతదేశం గుండా వెళ్తున్నటువంటి సింధు జలాలని ఆపివేశారు, నిలిపివేశారు. నీటి ఒప్పందాన్ని కూడా రద్దు చేశారు. అయినా కూడా వాళ్ళు బుద్ధి తెచ్చుకోకుండా ఇలాంటి దుర్ దుశ్చర్యలకు పాల్పడడానికి గల కారణం ఏంది? ప్రధానంగా వాళ్ళ ముఖ్య ఎజెండా ఎజెండా ఏంది అసలు?
మూర్ఖపు వాళ్ళ యొక్క మూర్ఖపు మత జాడ్యం అని అంటారు నేను. ఎందుకంటే వాళ్ళకు మన దేశం ఎంతో సుభిక్షంగా, ఎంతో ఆర్థికంగా ముందుకు పోతున్న దేశం. ఈవెన్ ఇంతకుముందు పూర్వ పాకిస్తాన్ ప్రధాని కూడా కామెంట్ చేశాడు, చూడండి భారతదేశ యొక్క గవర్నమెంట్, భారతదేశం యొక్క ఇంటర్నేషనల్ లీడర్షిప్ రష్యా ఉక్రెయిన్ ఒప్పందంలో యుద్ధంలో అమెరికా శాంక్షన్లు విధించింది ప్రపంచం మొత్తానికి. ఏమని? రష్యా నుంచి ఎవరు కూడా బిజినెస్ చేయవద్దు, రష్యా నుంచి ఎవరు ఆయిల్ డీజిల్ పెట్రోల్ కొనొద్దు అని ఆంక్షలు విధిస్తే, మనం రష్యాని మనతో ఉన్న సంబంధాలతో రష్యాతో ఒప్పందం చేసుకుని మార్కెట్ రేట్ కంటే తక్కువగా, అలాగే మనం ఏమంటాం దాన్ని క్రెడిట్ క్రెడిట్ రూపంలో డబ్బులు పే చేయకుండా మన దేశానికి ఆ డీజిల్ పెట్రోల్ కొనుగోలు చేసి ఆ ఒప్పందం చేసుకొని మన దేశంలో ఈ ఆయిల్ కొరతలు రాకుండా గవర్నమెంట్ ఈరోజు మన ప్రజల్ని కాపాడింది. ఆ టైంలో అమెరికా బెదిరించింది, శాంక్షన్లు విధించినా కానీ విధిస్తామన్నా కానీ మేము మా దేశానికి కావాల్సిన సామాగ్రిని మేము తీసుకుంటాం, యూరోప్ దేశాలన్నింటినీ కొనుక్కోలేదు, మేము ఎందుకు కొనుక్కోకూడదు, ముందు యూరోప్ దేశాలను కట్టడి చేసిన తర్వాతనే మిగతా ప్రపంచ దేశాలను కట్టడి చేయండి అని ఎదిరించింది. ఎదిరించినప్పుడు బా అమెరికా ఏం చేయలేకపోయింది. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో ఈ ఈ రష్యా ఉక్రెయిన్ యుద్ధ సమయంలో కూడా మనం అమెరికాని ఎదిరించి మనం మనం మనకు కావాల్సిన సా సామాగ్రిని మనం కొనుక్కోగలిగాం. కాబట్టి మనం ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. ఈరోజు ప్రపంచంలో ఎంతో ఉన్నత స్థితిలో ఆర్థికంగా నాలుగో ఫోర్త్ ర్యాంకులో ఉన్నాం. జపాన్ని కూడా రీసెంట్గా అధిగమించాం. కాబట్టి మన మోదీ గారు తీసుకున్న ఈ ఆపరేషన్ సింధూర్ ద్వారా తీసుకున్న యాక్షను ఆయన నిజంగా is hats off to the ప్రస్తుత గవర్నమెంట్. విదేశాంగ శాఖ మంత్రియే కానివ్వండి, రక్షణ శాఖ మంత్రియే కానివ్వండి, అలాగే ప్రధానమంత్రి మోదీ గారేనండి, వాళ్ళ యొక్క సమాలోచన ఈ భారత సైన్య అధికారులతో కూర్చి కూర్చొని సమాలోచన చేసి ఈరోజు ఆపరేషన్ సింధూర్ని లాంచ్ చేసి మనం పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్లో ఉన్న టెర్రరిస్ట్ క్యాంపులన్నీ ధ్వంసం చేయగలిగాం. అలాగే పాకిస్తాన్ భూభాగంలో ఉన్న క్యాంపుల్ని కూడా మనం మిసైల్ ద్వారా అటాక్ చేసి మనము ధ్వంసం చేయగలిగామంటే ఈరోజు ఈ నాయకత్వం బలంగా ఉండడం వల్లనే.
సార్ ఒకటి చెప్పండి, మీరు కల్నల్గా ఉన్నారు, గత అనుభవాల్ని కూడా కార్గిల్ సమయంలో మీరు పాల్గొన్నటువంటి సందర్భం, ఆ సందర్భంలో మీకు ఏమనిపించేది ఆ యుద్ధము వాతావరణం నెలకొన్న టైంలో?
ఇప్పుడు ఇప్పుడు ఏదైతే పహల్గామ్లో టెర్రరిస్టుల మన అమాయకమైన టూరిస్టుల మీద చేసిన దాడి ఏదైతుందో అదెంత పిరికి పంద చర్యో, కార్గిల్ యుద్ధంలో కూడా మనకు పాకిస్తాన్కు ఒక అండర్స్టాండింగ్ ఉంది. వింటర్ సమయంలో మైనస్ సిక్స్టీ డిగ్రీ టెంపరేచర్లో కార్గిల్ ద్రాస్ సెక్టర్లో అటువైపు సైన్యం పాకి పాకిస్తాన్ సైన్యం, ఇటువైపు భారత సైన్యం, ఈ రెండు సైన్యాలు మనకు ఒక ఒప్పందం ద్వారా వెనక్కి తగ్గాల్సి ఉండేది. ఎందుకంటే ఆ టైంలో సర్వై కాని పక్షంలో రెండు దేశాల సైనికులు వెనక్కి వెళ్ళిపోవాలి, ఇన్ని కిలోమీటర్లు వాళ్ళు వెళ్ళిపోవాలి, ఇన్ని కిలోమీటర్లు మనం వెళ్ళిపోవాలి. కానీ ఏం జరిగింది కార్గిల్ యుద్ధ సమయం, కార్గిల్ యుద్ధం ఎందుకు వచ్చింది? ఏదైతే మంచు టైంలో మైనస్ సిక్స్టీ డిగ్రీ టెంపరేచర్లో వెనక్కి వెళ్ళాలో ఆ టైంలో కాశ్మీర్ ఉగ్రవాదుల్ని రూపంలో పాకిస్తాన్ సైన్యం పైన బంకర్లు కట్టడం, ఆ మంచు మైనస్ సిక్స్టీ డిగ్రీ ఉష్ణోగ్రతలో వాళ్ళు అక్కడే వెనక్కి పోకుండా స్టాండ్ ఆఫ్ కాకుండా కాల్ ఆఫ్ కాకుండా అక్కడే ఉండి బంకర్లు నిర్మించడం. ఎప్పుడైతే మన వింటర్ వెళ్ళిపోయిందో మళ్ళీ మన స్థావరాలని ఏర్పరచుకోవడానికి ముందుకెళ్ళినప్పుడు ఆ కార్గిల్ పై కొండల్లో వాళ్ళు క్యాంపులు ఏర్పరచుకొని ఆ అండర్ గ్రౌండ్ బంకర్లు ఏర్పరచుకొని అక్కడి నుంచి మన మీద అటాక్ చేయడం మొదలుపెట్టింది. దాన్ని మనము భారత ప్రభుత్వం, అప్పుడున్న భారత ప్రభుత్వం చాలా ఖండించింది. ఖండించినా కానీ వాళ్ళు లెక్క చేయకుండా అసలు మా సైన్యమే లేదు ఇక్కడ, మేము రానే రాలేదు అని వాళ్ళు ఎన్ని మా మీద అపనిందలు చేస్తున్నారని చెప్పి మన మీద చాలా ఇంటర్నేషనల్ సెక్యూరిటీ కౌన్సిల్కు కంప్లైంట్ చేసింది. తీరా చూసినట్టయితే కార్గిల్ యుద్ధంలో చనిపోయిన పాకిస్తాన్ టెర్రరిస్టులుగా పేరు చెప్పుకున్న తీవ్రవాదులు వాళ్ళు సైనికులుగా, వాళ్ళ సైనికులే. వాళ్ళ దగ్గర ఐడెంటిటీ కార్డులు దొరికాయి, వాళ్ళ దగ్గర దుస్తులన్నీ మిలిటరీ దుస్తులు దొరికాయి, వాళ్ళ సామాగ్రి, వస్తు సామాగ్రి, వెపన్స్ అన్నీ పాకిస్తాన్ సైన్యం పేరు మీదనే ఉన్నాయి. దాని అర్థమైంది, పాకిస్తాన్ టెర్రరిస్ట్ ముసుగుల్లో పాకిస్తాన్ సైన్యమే కార్గిల్లో యుద్ధం చేసిందని మనం ప్రపంచం దృష్టికి తీసుకొచ్చాం. అయితే మేము డైరెక్ట్గా ఇండైరెక్ట్ డైరెక్ట్గా ఫైటింగ్ ఫోర్స్లో లేకున్నా మేము ఆడ సపోర్టింగ్ బ్యాక్ సప్లై పాయింట్స్ దగ్గర ఉన్నాం కాబట్టి మేము ఆ ఆ సైన్యం ఆ యుద్ధంలో పోరాడిన సైనికులు ఐదు వందల నలభై ఏడు మంది సైనికులు వీరమరణం చెందారు. ఎంతోమంది యంగ్ ఆఫీసర్స్, లెఫ్టినెంట్లు, క్యాప్టెన్లు మన వీరమరణం పొందారు. సో ఆ పరిస్థితి చూసినప్పుడు మనం ఎందుకు ఆ ఆ కార్గిల్ యుద్ధం టైంలో కూడా కాల్ ఆఫ్ చేశాం, మనం ఎందుకు కంటిన్యూ చేసి పాకిస్తాన్ని మొత్తం టెర్రరిస్ట్ని, అదే పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్ని మనం ఎందుకు ఆక్రమించుకోలేదని ఒక సైనికుడిగా మాకు బాధ ఉండే. కానీ ఇరవై ఐదు సంవత్సరాలు కార్గిల్ యుద్ధం అయిపోయిన ఇరవై ఆరు సంవత్సరాల తర్వాత మళ్ళీ ఈరోజు మన అమాయకమైన ప్రజల మీద, మన దేశం మీద మళ్ళీ వాళ్ళు ఫైర్ చేయడం, అంత సాహసానికి ఒడిగట్టడం ఈరోజు మోడీ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం. నేను రియల్గా మేము ఒక సైనికుడిగా, ఒక మాజీ సైనికుడిగా మేము హ్యాట్సాప్ చేస్తున్నాం. కానీ ఇంటర్నేషనల్ ప్రెషర్ వల్ల ఈరోజు టెంపరీ సస్పెన్షన్ కాల్ ఆఫ్ చేయడం జరిగింది. మనం భారత భూభాగం నుంచి మనం only terrorist camp, Pakistan occupied కాశ్మీర్లో ఉన్న టెర్రరిస్ట్ క్యాంపులనే ధ్వంసం చేశాం. అలాగే పాకిస్తాన్ ఆధీనం భూభాగంలో ఉన్న టెర్రరిస్ట్ క్యాంపులనే ధ్వంసం చేశాం. కానీ మనం అమాయక ప్రజల మీద, అలాగే మన పాకిస్తాన్ సైన్యం స్థావరాల మీద ముందుగా దాడి చేయలేదు. వాళ్ళు మన పాక్ ఈ భారత సైన్యం యొక్క స్థావరాల మీద, ఎయిర్పోర్ట్ల మీద, అమాయకమైన ప్రజల మీద దాడి చేసినప్పుడే మనం ఈ అగ్ని మిసైల్స్ని, ఈ మిసైల్స్ని వాడడం జరిగింది. వాళ్ళ తొమ్మిది స్థావరాలను ధ్వంసం చేయడం జరిగింది.
సార్ ఒకటి చెప్పండి, ఇప్పుడు ఆపరేషన్ సింధూర్ అనే పేరు మీద మహిళా వీరనారులు సోఫియా ఖురేషి, వ్యోమికా సింగ్, వీరికి ముఖ్యంగా ఎంతోమంది కల్నల్స్ ఉన్నారు, మేజర్స్ ఉన్నారు. అయినా కూడా వీళ్ళు వీరిద్దరికి బాధ్యతలు అప్పగించడానికి దీన్ని ఎలా చూడొచ్చు అంటారు? ఎందుకు వీరి మీద అంత అపారమైనటువంటి నమ్మకం?
సి భారత సైన్యంలో పనిచేసే ప్రతి ఆఫీసర్, జవాన్, ఒక మహిళాధికారి ఎవరైనా కానీ ఒక సైన్యమే. ఒక మేల్కు ఫిమేల్కి ఎలాంటి తేడా లేకుండా మేము ట్రైనింగ్ ఇస్తాం. అలాంటి తేడా లేకుండా ఇచ్చే భారత సైన్యంలో ఉన్న క్యాపబిలిటీస్ ప్రతి అధికారికి ఉంటాయి. అది కల్నల్ ఖురేషియా కానివ్వండి, సోఫియా ఖురేషియా కానివ్వండి, వ్యోమికా సి సింగే కానివ్వండి, అలాంటి వింగ్ కమాండర్ యోకే సింగ్లు వందల మంది, వేల మంది మన భారత సైన్యంలో వాయు వాయుసేన, తలసేన విభాగంలో పనిచేస్తున్నారు. సో వాళ్ళొక ఫ్రంట్గా ఈరోజు వాళ్ళని, ఇది నేనైతే ఏదో కావాలని ఒక ముస్లిం అధికారిని పెట్టడం, అలాగే వ్యోమికా సింగ్ని ఒక పంజాబీ పంజాబ్ మతానికి చెందిన ఆమెను పెట్టడం కాదు. ఇది సర్వ మతాలకు నిలయం భారతదేశం. అన్ని మతాలకు సమానంగా గౌరవిస్తాం. ఇంకొకటి, పాకిస్తాన్లో ఉన్న మహిళ, పాకిస్తాన్ ప్రజల ఆ సిటిజన్ ఒక మహిళ బొరకేసుకొని వాళ్ళ ఇంట్లో నుంచి బయటికి రానియరు. వాళ్ళ కనీస హక్కుల్ని వాళ్ళు పొందలేకుండా పాకిస్తాన్ ముస్లిం మతం చేస్తుంది. అదే మన ముస్లిం మతంలో ఇండియాలో ఉన్న ముస్లిం మతస్థులు స్వేచ్ఛగా వాళ్ళ ఒక భారత సైన్యంలో అధికారులుగా ఒక కల్నల్, బ్రిగేడియర్, మేజర్ జనరల్ ర్యాంకులో ఉండడానికి కూడా అర్హులని ప్రపంచం దృష్టికి చూపించడమే ఈ దౌత్యం.
స్త్రీ యుద్ధానికి కూడా సిద్ధం అని చెప్పేసి వారి యొక్క శౌర్యానికి, వారి యొక్క సాహసానికి నే నిరూపణ అయింది నిరూపణ అయింది. అయితే ఈ సందర్భంగా మేము కూడా సోఫియా ఖురేషి గారికి, వ్యోమికా సింగ్ గారికి, మిగిలిన భారత జవాన్లందరికీ కూడా మేము సెల్యూట్ చేస్తున్నాం సార్. ఇంకో విషయం ఏంటంటే వీళ్ళు కేవలం ఒక ట్వంటీ ఫైవ్ మినిట్స్లోనే తొమ్మిది స్థావరాలను ధ్వంసం చేసి రిటర్న్ అయ్యారు మళ్ళీ. అంటే పాక్ వాళ్ళు, పాక్ శత్రు సైన్యం మన మీదకి దాడి అటాక్ చేయబోతుండగానే వీళ్ళు రిటర్న్ అయ్యారని కూడా విన్నాం. అది ఎలా చూడొచ్చు అంటారు?
మీకు ఇంకొకటి అంటే తెర వెనుక జరిగే కార్యం, ఆ రహస్యమైనటువంటి ఆ పదాతి దళాల ఏదైతే భారత దళాల యాక్షను అంటే ఎవరు వివరించి చెప్పలేదు. కాకపోతే మాజీ సైనికుడిగా నేను ఈరోజు చెప్తున్న నాకున్న ఎక్స్పీరియన్సు, ఏ దేశమైనా సరిహద్దుల నుంచి వేరే దేశం భూభాగంలోకి ఎంటర్ అవుతుంటే వాళ్ళ రాడార్లు పసిగడతాయి.
అవును.
ఆ రాడార్ ఆ క్షిపణుల్ని అటాక్ చేయడానికి ట్రై చేస్తాయి. కానీ మనకున్న అత్యాధునికమైనటువంటి టెక్నాలజీ, అలాగే మనకున్న యుద్ధ చాతురత, మనం ఎంచుకున్న టైమింగ్, వాళ్ళని రియాక్ట్ కాలేకపోయారు. అంటే వాళ్లకు మనకున్న ట్రైనింగ్ ఎబిలిటీస్ ఇవి, మనకున్న చాతురత అంటారు, మనకు ఈ ఎబిలిటీస్. అలాగే ఏడు చోట్ల భారత సైన్యం, పదాతి దళం సైన్యం, ఆర్మీ అటాక్ చేసింది రాకెట్ లాంచర్ల ద్వారా. రెండు చోట్ల నావిక ఎయిర్ ఫోర్స్, భారత వైమానిక దళం అటాక్ చేసింది ఫ్లైట్ల ద్వారా.
అవును.
సో వాళ్ళు rocket anti long rocket launchers deploy చేసినా వాటికి దొరకకుండా మనం టార్గెట్లను డెస్ట్రాయ్ చేయగలం. స్పెసిఫైడ్ టార్గెట్స్, ప్రిసైజ్డ్ అనే పదాలు వాడారు. దాని అర్థం మేము భారత్ పాకిస్తాన్ పౌరులని డిస్టర్బ్ చేయలేదు, పాకిస్తాన్లో ఉన్న మా సంపదని డిస్టర్బ్ చేయలేదు, పాకిస్తాన్ సైన్యాన్ని కూడా టార్గెట్ చేయలేదు, కేవలం టెర్రరిస్ట్ క్యాంపులనే టార్గెట్ చేశాం, ప్రిసైజ్డ్ పిన్ పాయింట్ లొకేషన్ని డెస్ట్రాయ్ చేశాం అని చెప్పడం చాలా గ్రేట్.
అవును. అయితే ఒక విషయం చెప్పండి, నైన్టీన్ సెవెంటీ వన్లో ఉన్నటువంటి యుద్ధ వాతావరణం మళ్ళీ ఏమన్నా నెలకొనేటువంటి అవకాశం ఏమైనా ఉందా?
పాకిస్తాన్ ఇప్పుడు టెంపరీగా మనకు ఏదైతే సీజ్ ఫైర్ అయిందో ఇది టెంపరీయే. నిన్న ప్రధాని గారు ఓపెన్గా ఈవెన్ క్యాబినెట్ డిక్లేర్, వాళ్ళు క్యాబినెట్ మీటింగ్లో క్లియర్గా డిక్లేర్ చేసారు, భారత సైనిక అధికారులు ఎలాంటి చర్యనైనా తీసుకోండి, మమ్మల్ని ఇంకొకసారి వాళ్ళు కనుక కాల్పులు ఉల్లంఘిస్తే, కాల్పుల విరమణ ఉల్లంఘిస్తే ఒక్క బాంబు పేల్చినా ఒక ఆకాశ్ మిసైల్ని వదిలేయండి అని నిన్న క్లియర్ కట్గా భారత ప్రభుత్వం భారత సైనికులకి అవకాశం ఇచ్చారు. సో ఇలాంటి పరిస్థితుల్లో మళ్ళీ సెవెంటీ వన్ వార్ వస్తుందా, వాళ్ళలాగా ఇప్పుడు వస్తుందా అంటే నేను ఖచ్చితంగా రావాలనే చెప్తున్నా, రావాలనే చెప్తున్నా. అలాంటి రావాలి, బెలూచిస్తాన్ పాకిస్తాన్ నుంచి విడిపోవాలి, పాకిస్తాన్ వాళ్ళకు స్వతంత్ర రాజ్యం ఏర్పడాలి. బెలూచిస్తాన్ కూడా ఒకప్పుడు నైన్టీన్ ఫార్టీ సెవెన్లో పాకిస్తాన్గా విడిపోయినప్పుడు వాళ్ళు కూడా ప్రతి స్వతంత్ర ప్రతిపత్తిని కావాలని కోరుకున్నారు. మేము బెలూచిస్తాన్ వేరే దేశంగా వెళ్ళిపోతాం, హైదరాబాద్ కాశ్మీర్ లాగా మేము కూడా బెలూచిస్తాన్ కూడా మాకు స్వతంత్ర ప్రతిపత్తి కావాలని కోరుకున్నారు.
అదే అదే
కాకపోతే ఆ రోజు జబర్దస్తి జిన్నా ఆధ్వర్యంలో, నెహ్రూ గారి ఆధ్వర్యంలో వాళ్ళని విడిపోకుండా చేశారు.
బలూచిస్తాన్ వాళ్ళు కూడా మాకు మిసైల్స్ ఇవ్వండి, మాకు అవకాశం ఇవ్వండి, మేము యుద్ధానికి సిద్ధం అని చెప్పేసి అంటున్నారు. దాన్ని ఎలా చూడొచ్చు అంటారు?
దాన్ని తప్పకుండా పాజిటివ్గా చూడాలి. మనం ఈరోజు శత్రువుకు శత్రువు మన మిత్రువే, మన శత్రువుకు శత్రువు ఎవరున్నా మన మిత్రులే. ఆ ఆ యొక్క కాన్సెప్ట్ని తీసుకొని మనం వాళ్ళకు డైరెక్ట్గా సపోర్ట్ చేయాలి. ఎవరికి ఎందుకు భయపడాలి? మనం వాళ్ళకి సపోర్ట్ చేయాలి. వాళ్ళు వాళ్ళు ఈస్ట్ పాకిస్తాన్లో ఆ రోజు నైన్టీన్ సెవెంటీ వన్ వార్ టైంలో ఏదైతే బంగ్లా మన భారతీయులైన హిందువులైన బంగ్ బంగ్లా దేశ్ పీపుల్ మీద అరాచక అరాచకమైనటువంటి అత్యాచారాలు చేశారు ముస్లిమ్స్. ముజిబుర్ రెహమాన్ నాయకత్వంలో మనం ఆ రోజు భారత ప్రభుత్వం సపోర్ట్ చేసి ఈస్ట్ పాకిస్తాన్ని బంగ్లాదేశ్గా ఎట్లా ఉదయించిందో, ఈరోజు భారత ప్రభుత్వం మళ్ళీ బెలూచిస్తాన్ని సపోర్ట్ చేసి ప్రపంచ ప్రతిపత్తి దేశంగా ఏర్పరిస్తే రేపు రాబోయే కాలంలో మనం పాక్ ఆక్యు ఆక్యుపైడ్ కాశ్మీర్ ఏదైతే పీఓకే నైన్టీన్ ఫార్టీ సెవెన్లో రాజా హరిసింగ్ సామ్రాజ్యం ఉందో ఆ సామ్రాజ్యాన్ని భారతదేశంలో విలీనం చేసిండో, ఆ విలీనం చేసిన దాన్ని మనం ఆ పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్ని మనం కనుక మనం తీసుకున్నట్టయితే జమ్మూ కాశ్మీర్, ఉమ్మడి కాశ్మీర్ ప్లస్ బెలూచిస్తాన్, then మనం డైరెక్ట్ ఇరాన్కి, డైరెక్ట్గా మనం పాత Russia countries Kyrgyzstan, Kazakhstan, Uzbekistan, రష్యాకి ఒక ట్రేడ్ రూట్ ఏర్పడుతుంది. అది ఈరోజు పాకిస్తాన్ దాన్ని ఆబ్జెక్ట్ చేసి అలా చేయకుండా చేస్తుంది. కాబట్టి ఆ రూట్ ఏర్పడితే భారతదేశం నుంచి ఎన్నో ఉత్పత్తులు మనం ఎగుమతి చేసుకోవచ్చు బై ట్రేడ్ రూట్ ద్వారా.
ఇప్పుడు నిన్న మొన్న భారత ఆర్మీకి సంబంధించినటువంటి వాళ్ళగా కొంతమంది ఎవరైతే భారత ఆర్మీకి సేవలు అందించాలనుకుంటున్నారో వాళ్ళు పద్దెనిమిది సంవత్సరాల నుంచి నలభై రెండు సంవత్సరాల లోపు ఉన్నటువంటి వాళ్ళు దరఖాస్తు చేసుకోవచ్చు అని అన్నది. ఎందుకు ఇప్పుడు యుద్ధం జరుగుతున్న నేపథ్యంలో కొత్త వాళ్ళని దరఖాస్తు చేసుకోమని భారత ఆర్మీ ఎందుకు ఈ దరఖాస్తుల నియామకాన్ని విడుదల చేసింది?
ప్రతి దేశం ఫ్రంట్ లైన్ ఉంటుంది, మెయిన్ ఆర్మీ, సెకండ్ లైన్ ఉంటుంది, రిజర్వ్ ఆర్మీ. రిజర్వ్ ఆర్మీలో ఎవరు ఉంటారు? రిజర్వ్ ఆర్మీలో టెరిటోరియల్ ఆర్మీ ఉంటుంది, మాజీ సైనికులు ఉంటారు, మాజీ సైనికులు ఉంటారు, టెరిటోరియల్ ఆర్మీ ఉంటుంది. ఇప్పుడు వచ్చిన నోటిఫికేషన్ అది టెరిటోరియల్ ఆర్మీ. రొటీన్గా ఎవ్రీ సిక్స్ మంత్కి ఒకసారి ఆ టెరిటోరియల్ ఆర్మీ రిక్రూట్మెంట్ చేస్తుంది. మన భారతదేశ సామాన్య ప్రజలకు ఆ టెరిటోరియల్ ఆర్మీ అంటే నేను ఒక్క నిమిషం చెప్తాను. ఏ డిపార్ట్మెంట్లో కానీ భారతదేశంలో ఉన్న ఏ వ్యక్తి పౌరుడు, పద్దెనిమిది సంవత్సరాల నుంచి నలభై రెండు సంవత్సరాల వయసు ఉన్న ఏ పౌరుడైనా ఆ టెరిటోరియల్ ఆర్మీలో జాయిన్ కావడానికి అవకాశం ఉంది. వాళ్ళు గవర్నమెంట్ ఉద్యోగస్తులైనా, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగస్తులైనా, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగస్తులైనా, అలాగే బిజినెస్ చేసుకునే వాళ్ళైనా, స్టూడెంట్స్ అయినా ఎవరైనా జాయిన్ కావచ్చు. వా క్వాలిటీని బట్టి రిటర్న్ క్వాలిఫికేషన్, ఫిజికల్ టెస్టుల ద్వారా వాళ్ళని రిజర్వ్ ఫోర్స్లో ఉంచుతాం, ట్రైనింగ్ చేస్తాం. సంవత్సరానికి ఒక నెల ఎవ్రీ టైం ట్రైనింగ్ రావాలి. దాని తర్వాత వాళ్ళు ఎప్పుడు రిజర్వ్లో ఉంటారు. దాన్ని టెరిటోరియల్ ఆర్మీ అంటారు. సో దీన్ని ఏదో ఇప్పుడు యుద్ధం వస్తే మనకు సైన్యం తక్కువ పడుతుంది, లేకపోతే మనకు యుద్ధం చేసే వాళ్ళు లేరు అనే భ్రమలో ఉన్నాం. అది గవర్నమెంట్ దీన్ని క్లియర్గా పిఆర్ పబ్లిక్ రిలేషన్ ద్వారా తెలియజేయాలి. ఇది ఓన్లీ రిజర్వ్ ఫోర్సే. ఇది యాదృచ్ఛికంగా ఎవ్రీ టైం సంవత్సరానికి రెండుసార్లు జరిగే రిక్రూట్మెంట్ ప్రక్రియ.
అయితే ఇప్పుడు ఎవరైనా ఆర్మీకి రావాలి అనుకునేటువంటి యువతకు మీరు ఇచ్చే సందేశం ఏంటి?
తప్పకుండా భారత రక్షణ రంగంలో మనవంతు పాత్రగా ఏదైతే ఈరోజు మేము జీడిపి మా మేము తెలంగాణ జీడిపిని తీస్తున్నాం, తెలంగాణలో ఇన్ని ఉద్యోగాలు క్రియేట్ చేస్తున్నాం, తెలంగాణలో ఇంతమంది నిరుద్యోగులు లక్షల కోట్ల కొద్దీ నిరుద్యోగులు అవుతున్నారు అనే వాళ్ళకి నేను ఇచ్చే సందేశం, భారత రక్షణ రంగంలోనే కాకుండా పారామిలిటరీ దళాల్లో కూడా మన తెలంగాణలోని యువత ముందుకొచ్చి వాళ్ళలో వాళ్ళు జాయిన్ కావాలి. మన వంతు పాత్రగా దేశ రక్షణ రంగంలో వాళ్ళు పాల్గొనాలి, వాళ్ళు సేవ చేయాలి. అలాంటి అవకాశాన్ని కోల్పోవద్దు. మనం ఇక్కడే ఇంటి దగ్గరే ఉద్యోగం కావాలంటే అందరికీ తెలంగాణ ప్రభుత్వం ఇవ్వలేదు. కాబట్టి భారత కేంద్ర ప్రభుత్వంలో ఉన్న ఉద్యోగస్తుల ఉద్యోగాలు పారామిలిటరీ ఫోర్సు, ఆర్మీనియా ఎయిర్ ఫోర్స్లో కూడా వాళ్ళు ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాలని నేను కోరుకుంటున్నాను.
ఎంత అత్యాధునికమైనటువంటి ఎస్ ఫోర్ హండ్రెడ్ కావచ్చు, ఎస్ త్రీ హండ్రెడ్ కావచ్చు, ఈ డ్రోన్ల సదుపాయం ఉన్నా కూడా పాకిస్తాన్ని భయపడే అవకాశం ఉందా? ఇంకొకసారి తిరుగుబాటు చేయాలన్నా, ఇంకోసారి దాడి చేయాలన్నా భయపడుతుంది అనేది మనం నమ్మొచ్చా?
హండ్రెడ్ పర్సెంట్ పాకిస్తాన్ని మనం ఎప్పుడూ నమ్మొద్దు, ఒక్క పర్సెంట్ కూడా నమ్మొద్దు. హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నాను, నమ్మొద్దు. అది ఎప్పుడు కవింపు చర్యలకే పాల్పడుతుంది. ఎందుకంటే పాకిస్తాన్ సైన్యం పాకిస్తాన్ ప్రభుత్వం ఆధీనంలో ఉండదు. వాళ్ళు దాదాపు వాళ్ళ స్వయం ప్రతిపత్తిగా వాళ్ళ ఎకానమీయే కానివ్వండి, వాళ్ళ ఫండింగే కానివ్వండి, వాళ్ళకు స్వయం ప్రతిపత్తిగా ఒక పాకిస్తాన్ భూభాగంలో టెన్ పర్సెంట్ భూభాగం వాళ్ళు వాళ్ళ ఆధీనంలో ఉంది. వాళ్ళు అగ్రికల్చర్ చేసి ఆ వచ్చే ఇన్కమ్ని సైన్యానికి వెళ్తుంది. మీరు చూసినట్టయితే గత సంవత్సరం బడ్జెట్ నుంచి ఈ సంవత్సరం బడ్జెట్ పాకిస్తాను సిక్స్టీన్ పర్సెంట్ బడ్జెట్ని రక్షణ వ్యవస్థకు పెంచింది. వాళ్ళు చేసే కంపెనీసే కానివ్వండి, స్వయం ప్రతిపత్తిగా వాళ్ళ ఫండింగ్ అంతా వాళ్ళకు వాళ్ళే సమర్పించుకుంటారు. వాళ్ళ ప్రభుత్వాన్ని మాకు ఎంత ఇవ్వండి అంత ఇవ్వండి అని బతిలాడరు. వాళ్ళు గుంజుకోవడమే వాళ్ళ పని.
Thank you sir, మీ మంచి అమూల్యమైనటువంటి సమయాన్ని మాకిచ్చి వివిధ అంశాల పట్ల, యుద్ధం పట్ల ప్రజలందరికీ చైతన్యం తెచ్చే విధంగా ప్రజలకి భారత ఆర్మీ ఉంది అని గుర్తు చేసినందుకు మీకు ధన్యవాదాలు. నమస్తే, జై హింద్.
జై హింద్, జై భారత్.